Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న ప్రదేశం తిరుమల. తిరుమల వైభవం మసకబారుతుందా? రోజు రోజుకు జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే అమ్మో దేవుడా నీకు నువ్వే దిక్కు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, ఒక బోర్డుని విమర్శించడం కాదు, గత 9 నెలలుగా కొండపైన జరుగుతున్న ఏదో ఒక పరిణామం భక్తుల మనోభావాలని నిత్యం బాధ పెడుతూనే ఉంది. ఇలా మాట్లాడితే మళ్ళీ వాళ్ళ సపోర్ట్ అంటారు, ఇలా మాట్లాడకపోతే వీళ్ళ సపోర్ట్ అంటారు. కానీ సామాన్య భక్తుడి ఆవేదన పట్టించుకునేవారేరి? గత 9 నెలలుగా రోజుకి ఏదో ఒక సంఘటన. కల్తీ లడ్డు అన్నారు, స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం అయిపోయిందన్నారు, అందరూ నొచ్చుకున్నారు. దాని తర్వాత వైకుంఠ ద్వార దర్శనాన్ని దర్శించుకొని స్వామి దర్శనం పొంది ఆనంద పారవశ్యం పొందుదాం అనుకుంటే తొక్కిసలాట రూపంలో మృతదేహాలే కనిపించాయి. అనంతరం స్వామివారి లడ్డూ ప్రసాద కౌంటర్ వద్ద అగ్ని ప్రమాదం. దాని తర్వాత వరుసగా సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. నిన్న ఏకంగా ఇద్దరు భక్తులు VIP break దర్శన సమయంలో స్వామివారిని దర్శించేందుకు చెప్పులు వేసుకొని మరీ వెళ్ళిపోయారంటే శ్రీవారి భద్రత నిఘా ఎలా ఉంది? ఎస్పీజీ కమాండోలు పర్యవేక్షిస్తున్న ఈ క్షేత్రంలో స్వామివారి ప్రధాన ఆలయం వద్ద వరకు చెప్పులు వేసుకొని వెళ్ళారంటే దేనికి సంకేతం? ఎవరు పట్టించుకుంటున్నారు? ఇంకా రేపో మాపో గర్భగుడి లోపలికి ఎవరో ఒకళ్ళు ఏదో ఒక వెపన్ తీసుకెళ్ళినా, లేదంటే ఆనంద నిలయాన్ని ఎవరో ఒకళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నా స్వామికి భద్రత ఏది? నిజంగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవానికి భద్రత ఉందా? ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి ఎంతో కాలం నుంచి ప్లాన్ చేసుకొని నాలాంటోళ్ళు మీలాంటోళ్ళు అందరం స్వామివారిని దర్శించుకొని ఆ 2-3 సెకండ్ల కోసం నిత్యం పరితపిస్తూనే ఉంటాం. దానికోసం తహతహలాడుతూనే ఉంటాం, స్వామి పిలుపు కోసం వెయిట్ చేస్తూనే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే లడ్డు కల్తీ అంటారు, ఆహారం నాణ్యత లేదంటారు, గంటల గంటల క్యూ లైన్లు. స్వామివారిని ప్రశాంతంగా దర్శించుకునే భాగ్యం ఎప్పుడు కలుగుతుందో? సరే, కొత్త ప్రభుత్వం వచ్చింది, సామాన్య భక్తుడికి అవకాశం ఎక్కువగా కల్పిస్తామంటున్నారు, పరిస్థితులు కూడా మెరుగుపడ్డాయి అని చాలామంది చెప్తున్నారు. సంతోషమే, శ్రీవారికి రోజు రోజు రాను రాను ఆదాయం కూడా పెరుగుతూనే ఉంది. కానీ భద్రతా ప్రమాణాలు ఏమయ్యాయి? ఒక భక్తుడిగా ఫస్ట్ నుంచి జరిగిన ఎపిసోడ్ మొత్తాన్ని చూసుకుందాం. తిరుపతి వెళ్ళి వచ్చామంటే లడ్డు ఎక్కడా అని ప్రతి ఒక్కరు అడుగుతూనే ఉంటారు. కానీ అలాంటి లడ్డూనే కల్తీ అయిపోయిందంటే ఎన్నోసార్లు మనం శ్రీవారి ప్రసాదం తినుంటాం, పట్టుకోగానే కమ్మటి నెయ్యి వాసన వస్తుంది. కానీ అలాంటి ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి ఆరోపణలు చేసి 200 రోజులు దాటిపోయింది. ఏకంగా సుప్రీంకోర్టే ఇన్వాల్వ్ అయిపోయి దీనిపై మాట్లాడొద్దని కూడా చెప్పింది. కానీ దర్యాప్తు చేస్తున్న సంస్థలు దీని గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. 200 రోజులు దాటిపోయింది దీని గురించి ఆరోపణలు చేసి. ఇంతకే లడ్డులో కల్తీ జరిగిందో లేదో కూడా ఎవరికీ తెలియదు. దాని తర్వాత వైకుంఠ ద్వార దర్శనాలు 11 రోజుల పాటు జరిగే ఈ వైకుంఠ ద్వార దర్శనాల కోసం ఎంతోమంది భక్తులు స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే జన్మ పరవశించిపోతుంది అని చెప్పి భావించి దర్శనం కోసం వస్తే చివరికి ఆ వైకుంఠ ద్వార దర్శనం దక్కేసింది. చాలామంది ఆ దేవదేవుడి వద్దకే వెళ్ళిపోయారు. చాలా బాధేస్తుంది.
దాని తర్వాత జరిగిన పరిణామాలు ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. నిత్యం స్వామివారి ఆలయంపై నుంచి విమానాలు వెళ్తూనే ఉన్నాయని చెప్పేసి చెప్తూనే ఉంటున్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కూడా ఈ రాష్ట్రం వ్యక్తి. దీనిపైన కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడంతో పాటు కఠిన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారికి ఉంది. ఆయన కేంద్ర మంత్రి కూడా. మరి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? దాని తర్వాత నిన్ననే స్వామివారి గోశాలకు సంబంధించి 100 గోవులు చనిపోయారని చెప్పేసి ఒక పార్టీ వారు ఆరోపణ చేశారు. నిజంగానే గోవులు చనిపోయాయా? అసలు గోశాలలో ఏం జరుగుతుంది? Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం ఇది ఫేక్ న్యూస్ అని చెప్పారు. దేవాదాయ శాఖ మంత్రి దీనిపై చాలా తీవ్రంగా ఖండించారు. కానీ Tirumala Tirupati దేవస్థానంలో ఏం జరుగుతుంది? ప్రశ్నార్థకమే, ప్రశ్నే ఇంకా మిగిలిపోయి ఉంది. అలాగే నిన్న ఒక భక్తులు VIP break దర్శన సమయంలో స్వామివారి వద్దకు చెప్పులు వేసుకుని వెళ్ళారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 దగ్గర నుంచి కానీ లేదంటే వేరే ఏ ఇతర ఎంట్రీ మార్గం దగ్గర నుంచి కానీ వచ్చే పోయేటప్పుడు 4-5 సార్లు తనిఖీ అయితే జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఫోన్లు తీసుకెళ్తున్నారా, వీళ్ళతో పాటు ఏమేం క్యారీ చేస్తున్నారు, ఎలాంటిది ఉన్నాయని చెప్పేసి క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. అలాంటిది వాళ్ళు చెప్పులేసుకున్నది ఎందుకు పట్టించుకోలేదు? భద్రతా వైఫల్యమా లేదంటే విజిలెన్స్ వర్గాల నిర్లక్ష్యమా? దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? సో ఇలా చూస్తూ ఉంటే రాను రాను రోజుల్లో తిరుపతిని ఎటు నుంచి ఎటు తీసుకు వెళ్ళిపోతారనే ఆందోళన సామాన్య భక్తుడిగా నాలో నిత్యం కలుగుతూనే ఉంది. సో ఆ దేవదేవుడికి ఆ దేవుడే అండగా ఉంటాడేమో చూడాలి. ఎందుకంటే చుట్టూ ఉన్న భద్రతా సిబ్బంది కానీ, ఇప్పుడు ఉన్న పాలక వర్గం కానీ, మారుతున్న ప్రభుత్వాలు కానీ దేవుడి సంగతి పట్టించుకోవడం ఏమో కానీ దేవదేవుడు కొలువై ఉన్న ఆ 7 కొండలపైన పాపిష్టి రాజకీయాలు అయితే అందరూ చేస్తున్నారు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితం, చాలామంది చెప్పుకున్నట్లే ఆ 7 కొండల వారితో పెట్టుకుంటే ఎవరికి పుట్టగతులు ఉండవని చెప్పేసి. సో దేవదేవుడితో ఎవరైతే రాజకీయం చేస్తారో వారి రాజకీయ భవిష్యత్తు కానీ వారి జీవిత భవిష్యత్తు కానీ ఆ దేవుడికే తెలుసు. మనం మాత్రం కోరుకునేది ఒకటే, మంచి దర్శనం కావాలని కోరుకుందాం. మంచిగా వెళ్ళిన ప్రతిసారి ఆ దేవుడి ప్రసాదం, ఆ దేవుడి అనుగ్రహంతో క్షేమంగా ఇంటికి చేరి కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని భావిద్దాం. Thank you for watching.